డాక్టర్ లేరు. ఇవాళ రూరల్కి వెళ్ళి రూరల్లో హెల్త్ క్లినిక్స్ రన్ చేసే డాక్టర్ లేరు మన రాష్ట్రంలో. అలాంటి అవకాశం కోల్పోతున్నాం. ఇవాళ మన డాక్టర్లు మనం చదివించుకుంటే రేపు రూరల్ ఏరియాలో కూడా డాక్టర్లు చదువుకోవడానికి, పనిచేయడానికి అవకాశం ఉంటుంది. పిహెచ్సిలో డాక్టర్స్ మీరు పోస్టులు ఖాళీ అని మీరు నోటిఫికేషన్ ఇస్తే సగం ఖాళీలు పూర్తి పూర్తి చేయలేకపోతున్నాం. ఎందుకంటే ఎవరు కూడా పనిచేయడానికి రావట్లేదు. వాళ్ళు సీట్లు పెంచే కార్యక్రమం చేస్తే నెంబర్ ఆఫ్ డాక్టర్స్ పెరుగుతారు. మనకి రేపు రూరల్కి వెళ్ళి సర్వీస్ చేసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ప్రజలకు మేలు జరుగుతుంది. అంతేగాని రేపు కార్పొరేట్ హాస్పిటల్ పెడతారు మీరు మెడికల్ కాలేజ్ ప్రైవేట్ వాళ్ళకి, వాళ్ళు యూజర్ ఛార్జీలు అంటారు. ఓపీకి రాంగ్లోనే ఓపీ ఫీజు, నామినల్ ఫీజు అంటారు, లేకపోతే ఎక్స్రే ఫీజు అంటారు, సిటీ స్కాన్ ఫీజు అంటారు. అంటే ప్రభుత్వం నిర్మించిన హాస్పిటల్స్లో కూడా ఫీజులు కలెక్ట్ చేసుకునే కారణంగా ఈరోజు ప్రజలకు ఎంత భారం అవుతుందో ఒకసారి అర్థం చేసుకోవాలి chandrababu నాయుడు. కాబట్టి దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ysrcongress పార్టీ ఖచ్చితంగా దీని మీద ఫైట్ చేస్తుంది. ఎందుకంటే దేశంలో ఎక్కడా లేదు ఈ సంస్కారం, ఈ విధానం దేశంలో ఎక్కడా లేదు. ఇవాళ మన జి మన జగన్మోహన్ రెడ్డి గారు పోయిన ప్రభుత్వంలో మన రాష్ట్రంలో ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజ్ ఉండాలని కోరుకున్నారు. ఇది కొత్త జిల్లాల్లో ఇరవై ఆరు జిల్లాల్లో. దీన్ని చూసి కేంద్ర ప్రభుత్వం ఒక్క యూపీలోనే డెబ్బై మూడు మెడికల్ కాలేజ్ ఇచ్చారు, ఉత్తరప్రదేశ్లో. ఇవాళ వాళ్ళెవరూ ప్రైవేటైజేషన్ చేయటం లేదే, ఒక్కరు కూడా ఈరోజు ప్రైవేటైజేషన్ మీద మాట్లాడట్లేదు. వాళ్ళందరూ కూడా ప్రభుత్వమే రన్ చేస్తున్నాయి. ఒక్క andhrapradesh రాష్ట్రంలోనే ఎందుకు ఈ దారుణం అంటే మీ అనుమాయులకి ఈరోజు అంటబెట్టే కార్యక్రమం. మెడికల్ కాలేజీలు ఈరోజు నిర్వీర్యం చేస్తున్నారు, ఆరోగ్యశ్రీని ఇన్సూరెన్స్కి ఇచ్చేస్తున్నారు, విలేజ్ హెల్త్ క్లినిక్స్లో మందులు లేవు, ఎవరో పనిచేయటం లేదు. ఇవాళ ఏదో గొప్పలు చెప్తా ఉన్నాడు. ఇవాళ నేను అడుగుతా ఉన్నాను, మీరు విమానాశ్రయాలు కావాలంటే కొత్తవి కడతారు, మెడికల్ కాలేజీలు మాత్రం ఇవ్వరా? ప్రభుత్వ మెడికల్ కాలేజీలు విమానాశ్రయాలు ఎక్కువ ఉపయోగపడతాయా, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఎక్కువ ఉపయోగపడతాయా? chandrababu నాయుడు గారు చెప్పాలి. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు తప్పని రాష్ట్రంలో ఒక్కరు చెప్పినా సరే మీరు విరమించుకోండి. ఎస్, రిఫరెండంకి వెళ్దాం chandrababu నాయుడు గారు, ఖచ్చితంగా ఈ మెడికల్ విద్య మీద ఒక రిఫరెండం తీసుకురండి. ఇది తప్పు, ఈ చర్య తప్పు అని ఎవరైనా అంటే తప్పకుండా మేము ysrcongress పార్టీ కూడా కట్టుబడి.